Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పండగలప్పుడు స్పెషల్గా చేసుకునే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం కమ్మగా నోరూరించేలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కొంతమంది దీనినే పొంగలన్నం అంటారండి, లేదంటే బెల్లపన్నం అని కూడా అంటారు. ఎక్కువ పాలు అవసరం లేకుండా తక్కువ పాలతోటి పాలు విరిగిపోకుండా బెల్లంతో పరమాన్నాన్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పరమాన్నం తయారు చేసుకోవటానికి ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యంతో పరమాన్నం టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే ఒక హాఫ్ కప్ పెసరపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును వేసుకోండి. పచ్చిశనగపప్పు వేసుకోవటం వల్ల పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే వాటర్ని పోసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా బియ్యాన్ని వాష్ చేసుకోవాలి. తర్వాత మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కొలుచుకొని వాటర్ వేసుకున్నారంటే ఎసరు అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇందులోనే ఒక కప్పు పాలను వేసుకొని పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. పరమాన్నం అంటేనే పాలతో ఉడికించుకోవాలి కాబట్టి ఒక కప్పు పాలను వేసుకొని వీటన్నింటినీ కలిపి మూత పెట్టి కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని పక్కకు తీసేసుకుందాం. కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా పోయేలోపు కుక్కర్ని పక్కన పెట్టుకొని వేరొక పొయ్యి మీద మందపాటి గిన్నెను పెట్టుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. వీటన్నింటినీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే పాన్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, ఇలా బెల్లం సిరప్ లాగా రెడీ అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కుక్కర్లోని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఈ రైస్ మొత్తాన్ని ఒకసారి మ్యాష్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని కరిగించుకొని ఫిల్టర్ చేసుకోవటం వల్ల బెల్లంలో ఏమన్నా రాళ్ళున్నా డస్ట్ ఉన్నా వచ్చేస్తుందండి. బెల్లం వాటర్లో ఈ రైస్ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ రైస్ను ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ ఈ బెల్లం మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఇంకొక కప్పు పాలను వేసుకొని ఉడికించుకుంటే పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం ఉడికించేటప్పుడు ఒక కప్పు, ఇప్పుడు ఒక కప్పు, రెండు కప్పులు పాలను మాత్రమే తీసుకున్నాము.
పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిటికెడంత సాల్టు, వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు ఏ స్వీట్ చేసినా అందులో కొంచెం అంత ఉప్పు వేస్తే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాచీ పౌడర్ పరమాన్నంలో కంపల్సరీ వేయాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చివరగా ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తీసుకున్నామంటే పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పరమాన్నం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఎంతసేపు ఉన్నా గట్టి పడకుండా పరమాన్నం అనేది ఇలాగే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకుందాం. ఇంతే అండి, చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో ఈ పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని పైన కొంచెం ఆవు నెయ్యిని వేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టి తర్వాత ఈ పరమాన్నాన్ని ప్రసాదంగా తీసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పరమాన్నం రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.